వేదం ఎప్పుడు పుట్టిందో ఈ భూమి మీద కాలం నాటి నుంచి గ్రామ దేవతలు ఉన్నారు. అత్యంత ప్రాచీనమైన దేవతలు అంకమ్మనే ఎంకమ్మ అంటారు. అక్కడ ఎంకమ్మ అంకమ్మ రెండు ఒకటే, మహంకాళమ్మ ఒకటే, గోగులమ్మ ఒకటే, మండతల్లి మండాలమ్మ ఒకటే, ఎక్కడైనా సరే ఒకటే. అయితే వీళ్ళు అందరికీ అందుబాటులో. దీంట్లో గర్భాలయంలోకి వెళ్ళకూడదని నిషేధం లేదు. ఇక్కడ అమ్మ అంటే అమ్మే, అంటే గరగ అంటే సాక్షాత్తు అమ్మవారు, రేణుకంటే పార్వతీదేవి యొక్క మరో రూపమే. కాబట్టి అందరినీ చల్లగా చూడడానికి, కాచి రక్షించడానికి ఊరు ఊర ఆ పార్వతీదేవే ఆ సతీదేవే మనకి గ్రామ దేవతకు వచ్చింది. పేరు ఏదైనా ఒకటే.
మా కంతేరు గ్రామంలో మా కంతేరు గ్రామ దేవతైన శ్రీ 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 అష్టదళ పద్మాలంకమ్మ వారి 237వ వార్షికోత్సవం ఈరోజు చాలా ఘనంగా గ్రామస్తులందరి సమక్షంలోనూ, చుట్టుపక్కల గ్రామాల అతిథుల సమక్షంలోనూ, అందరి సమక్షంలో చాలా ఘనంగా జరుగుతుంది. గ్రామస్తులందరూ హాజరై అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. చాలా సంతోషంగా అంతా జరుగుతున్నది. ఈ యొక్క అమ్మవారు ఈ యొక్క గ్రామాన్ని గత 233 37 సంవత్సరాలుగా అమ్మవారు గ్రామాన్ని సుభిక్షంగా అందరూ సురక్షితంగా ఉండేలా కాపాడుతుంది. అమ్మవారి దయతో ఈ గ్రామస్తులందరూ సంతోషంగా ఉన్నారని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. నమస్కారం.